కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కప్పట్రాలలో సంక్రాంతి పండుగ కాంతులు నింపాయి. పిల్లా పెద్ద ఆటపాటలతో సంబరాల్లో మునిగి తేలుతున్నారు. kappatralla ఒకప్పుడు కరడుగట్టిన ఫ్యాక్షన్ ప్రాంతంగా పేరు తెచ్చుకుంది. అలాంటి గ్రామంలో పెద్ద మార్పు వచ్చింది. ఐపీఎస్ ఆఫీసర్ ఆర్కే రవికృష్ణ ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. అక్కడి ప్రజల్లో మార్పు తీసుకొచ్చారు. పగలు, ద్వేషం, కక్షలు, హత్యలు గ్రామ పొలిమేరల్లోకి కూడా రాకుండా ప్రజలకు అర్థమయ్యేలా చేశారు. ఈ ఏడాది ఐపీఎస్ అధికారి ఆర్కే రవికృష్ణ ఆధ్వర్యంలో kappatralla ప్రజలు సంక్రాంతి వేడుకలు జరుపుకుంటున్నారు.
ఒక 20-30 ఏళ్ళు నడిచి ప్రపంచానికే కప్పట్రాలని.
కర్నూలు ఎస్పీగా పనిచేసిన రోజుల్లో పరిస్థితి చూసి చలించిపోయిన రవికృష్ణ ఎలాగైనా ఇక్కడి ప్రజల్లో మార్పు తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో గ్రామాన్ని దత్తత తీసుకుని ప్రజల్లో మార్పు కోసం రాత్రి పగలు శ్రమించి ముందుకు సాగారు. గ్రామాన్ని అభివృద్ధి చేశారు. దీంతో కత్తులు, హత్యలు పక్కన పెట్టి ప్రజలు శ్రమించి పనిచేయడం మొదలుపెట్టారు. ఇలాంటివి సినిమాల్లో మాత్రమే సాధ్యమవుతాయి. కానీ ఆర్కే మాత్రం నిజ జీవితంలో కూడా చేసి చూపించారు. కుటుంబ సమేతంగా kappatralla వచ్చిన ఆయన సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకేలా చేశారు. ఓవైపు మహిళలకు ముగ్గుల పోటీలు, యువతకు కబడ్డీ, షటిల్ పోటీలు నిర్వహించారు. ప్రజల ఆనందాలు కేరింతలతో కప్పట్రాలలో సంక్రాంతి వెలుగులు నిండాయి.
kappatralla ఎవరైనా రావాలంటే గుండెల అరిచేతుల్లో ప్రాణాలు పెట్టుకొని వచ్చేవాళ్ళు. అటువంటి పరిస్థితిని రవికృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ గ్రామం రావడం, గ్రామ రైతులకి వారికి ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని వీరందరినీ కూడా 2 బస్సులలో ముల్కనూరు సహకార సంస్థకు తీసుకెళ్ళటం, రైతులు ఐకమత్యంగా ఉంటే సాధించలేనిది ఏముండదని వారు నిరూపించిన తర్వాత ఇక్కడ సహకార సంఘాన్ని పెట్టుకోవటం, ఆ సహకార సంఘం ద్వారా
kappatralla గ్రామ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈ గ్రామంలోని అత్యంత వైభవంగా kappatralla సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. సుమారుగా 10 సంవత్సరాల క్రితం 2015లోని ఈ గ్రామాన్ని.